శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కాశీ పట్టణం గురించి, కాశీ విశిష్టత గురించి తెలుసుకుందాము. కాశీ విశ్వనాథ దేవాలయం ప్రసిద్ధమైన శివాలయం. ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పవిత్ర గంగా నదికి పశ్చిమ ఒడ్డున ఉంది. ఇది శివాలయాలలో అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ కొలువ ఉన్న మూర్తిని విశ్వనాథుడని అంటారు. ఈ ఆలయాన్ని హిందూ గ్రంథాల ప్రకారం శైవ సంస్కృతిలో ఆరాధనలో ప్రధాన భాగంగా పరిగణిస్తారు. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ కాశీక్షేత్రం. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానము ఆచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులు అవుతారని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుచేత ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు కూడా ఉంది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తారు. విశ్వేశ్వర ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం, విశాలాక్షి ఆలయం, వారాహిమాతాదేవి ఆలయం, తులసి మానస మందిరం, సంకటమోచనాలయం, కాలభైరవాలయం, దుర్గామాత దేవాలయం, భారతమాత మందిరం, ఇలా కాశీలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కాశీ పుణ్యక్షేత్రం గురించి, దీని వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ స్థల మహత్యం గురించి సంపూర్ణంగా వివరించడం అంటే దేవతలకు కూడా సాధ్యం కాదేమో. హిందువులు జీవితంలో ఒక్కసారైనా ఈ దివ్యమైన క్షేత్రాన్ని దర్శించి తీరాలి. చిత్తశుద్ధితో ఎవరైతే ఈ స్థలాన్ని దర్శిస్తారో వారి లోపల అనేక మార్పులు కలిగి ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇది స్వయంగా శివుడు నివాసం ఉండే నగరం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప క్షేత్రపాలకుడైన భైరవుడు జీవిని కాశీలోనికి అనుమతించడు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.